గుడిలో జరిగిన ప్రమాదం మరణాలు బస్సు యాక్సిడెంట్ మందు దాగి బైక్ అతను కొంతమంది చనిపోదానికి కారణం ఆరోగ్యశ్రీ ఆగిపోయి ప్రజలు అల్లాడుతున్నారు ఫీజు రిన్స్ రియర్స్ ఫీజు రియర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయి పిల్లలు బడిగిపోకుండా ఖాళీ పోకుండా ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చినాయి ఇవన్నీ ప్రభుత్వ వైఫల్యాలు తీవ్రమైనటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వైఫల్యం చెంది ఏమి సులభంగా ప్రజలకు సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది పుండు మీద కారం తల్లినట్టు తుఫాన్ ప్రభావం మంతా తుఫాన్ దాదాపుగా ఆరేడు వేల కోట్ల రూపాయలకు భయపడి ఆరేడు వేల కోట్ల రూపాయల పంట నష్టం జరిగింది చంద్రబాబు నాయుడు ఏం చేయడు ఏం చేయలేడు ఏం చేయలేడు ఇక రైతులను ప్రజలను ఈ వైఫల్యాల నుంచి డైవర్ట్ చేసేదాని కోసం డైవర్షల్ పాలిటిక్స్ ఇటువంటి కష్టాలు ఇటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు ప్రతిసారి చంద్రబాబు నాయుడు ఆదినారాయణ రెడ్డి లాంటి వ్యక్తులను కొంతమందిని పెట్టుకున్నాడు ట్రంప్ కార్డు లాగా వాళ్ళని గడ్డకు తీసేది ఏదో ఒకటి అవాకులు చెవాకులు పరుషమైన పదజాలముతో ఒక హాట్ టాపిక్ అన్నిటి తీసుకొచ్చి మొత్తం రాష్ట్రంలో ఉండబడిన ప్రజల యొక్క దృష్టిని మళ్లించడానికి చేసే ప్రయత్నమే నేను ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడిన మాటలు లేకపోతే ఉన్నట్టుండి నిన్నటి దినం ఏం జరిగింది ఏమి జరగలే ఆయన ప్రశ్నకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని భారతమ్మ గారిని అనుచితమైన వ్యాఖ్యలు అసందర్భమైన అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడడానికి సందర్భం లేదు మాట్లాడిన మాటలు సముచితమైన మాటలు కాదు రాజకీయ విమర్శలు కాదవి ఒళ్ళంతా ద్వేషాన్ని పెట్టుకొని మాట్లాడే మాటలు ఎవరైనా రాజకీయ నాయకులు మాట్లాడితే విషయం ఉండి మాట్లాడతారు కానీ జ ఆదినారాయణ రెడ్డి గారు విషయం ఉండి మాట్లాడరు విషయం పెట్టుకొని మాట్లాడతాడు ఒళ్ళులో ఒకసారి గమనించమండి ప్రజలారా మీరే నేను ఏం మాట్లాడాడు ఆయన ఎంత సంస్కారహీనంగా మాట్లాడతాడు అసలు భారతమ్మను రాజకీయపరమైనటువంటి ప్రస్తావన లేక తీసుకురావాల్సిన ఆవశ్యకత ఏమైనా ఉందా రాజకీయాలలో కొనసాగే మేము మా రాజకీయ ప్రత్యర్థుల యొక్క కుటుంబ స్త్రీలను పత్రికా ప్రకటనలకు కానీ వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా కానీ వారిని విమర్శించడం అనేది సంస్కారమా మేము ఎప్పుడైనా మాట్లాడుతున్నాం అట్లా మేము ఎప్పుడు మాట్లాడడం అట్లా అసలు రాజకీయాలకు భారతమ్మకు సంబంధమే లేదు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా ముఖ్యమంత్రి గారి కోడలుగా భారతమ్మ గారు ఏ రోజు జోక్యం లేదు బెంగళూరులోనే ఉండేది భారతమ్మ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టుకతోనే లక్ష్మీపుత్రులు ఆదినారాయణ రెడ్డి మాదిరి నా మాదిరి ఇబ్బందుల్లోంచి వచ్చిన మనుషులు కాదు ఆదినారాయణ రెడ్డి అన్న రాజకీయ ఆదినారాయణ రెడ్డి గారి రాజకీయ జీవితం అంతా ఆర్థికపరమైన ఇబ్బందులతో వచ్చినది ఐదు వందల రూపాయలు కూడా ఇబ్బందులు పడే రోజులు ఉండేవాళ్ళు రాజశేఖర రెడ్డి సహాయం చేస్తే నిలబడిన రాజకీయ కుటుంబం అది వారు ఎమ్మెల్యేలు కాగలిగినారు అంటే ఈరోజు ఈ స్థితిలో ఉన్నారంటే ఈ జిల్లాలో ఎవరినడిగా చెప్తారు రాజశేఖర రెడ్డి పుణ్యం అని ఈరోజు మేము ఎమ్మెల్యేలను కాగలిగినామంటే జగన్మోహన్ రెడ్డి పుణ్యం వందకు వంద శాతం చెప్తాను నేను నేను ఎమ్మెల్యే కాగలిగినానంటే మొట్టమొదటి కారకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు కృతజ్ఞత ఉండాలి ఆయన పట్ల ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే కాగలిగినారు అంటే కదా రాజశేఖర రెడ్డి గారు పుణ్యం అంత ఫ్యాక్షనిస్ట్లో అంత ఫ్యాక్షనిజం ఉన్న సందర్భంలో గారి గుళ్ళగుంట్టు శివారెడ్డి గారి దెబ్బకు విపరీతంగా జిల్లా అంతా షేక్ అయ్యే పరిస్థితుల్లో నిలబెట్టింది రాజశేఖర రెడ్డి నెలసరి డబ్బులు ఇచ్చినాడు వాళ్ళ వాళ్ళకి ఏం కావాలో జీపులు ఇచ్చినాడు లైసెన్స్ తుపాకులు ఇచ్చినాడు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చినాడు అట్లాంటి కుటుంబాన్ని పట్టుకొని కృతజ్ఞత లేకుండా మాట్లాడతాడు ఆదినారాయణ రెడ్డి గారు మంచిది మమ్మల్ని మాట్లాడు భారత మును ఎందును నాలుగు వందల కేజీలు బంగారు కొనాలామే వాళ్ళ నాయన పెద్ద ఫేమస్ ఈ కడప జిల్లాలో కాదు రాయలసీమలోనే అత్యున్నతమైన పెద్ద డాక్టర్ ఈసీ గంగిరెడ్డి గారు ధనవంతుడైన పుట్టుకతోనే భారతమ్మ గారు పెద్ద డాక్టర్ కుమార్తె తర్వాత ముఖ్యమంత్రి గారి కోడలు తర్వాత ముఖ్యమంత్రి గారి భార్య లక్ష్మీపుత్రిక ఆమెకిందయ్యా డబ్బు బంగారు నాలుగు వందలు చీప్ ఎన్ని ఆదినారాయణ రెడ్డు ఇంగొకడు ఎల్లయ్యో పుల్లయ్య చేసిన బంగారు బిస్కెట్లు కొనుక్కొని ఎత్తి పెట్టుకొని తుల మీద పదివేలు వచ్చి ఇరవై వేలు వచ్చి అమ్ముకొని ఏంటి ఎన్ని దరిద్రమైన మాటలు అన్ని కాబట్టి చెప్తానా నేను ఎందుకయ్యా భారతమ్మకు బంగారు భారతమ్మే నిలువెత్తు బంగారు భారతమ్మ వ్యక్తిత్వమే నిలువెత్తు బంగారు మళ్ళీ ఆయనకి ఎందుకయ్యా బంగారు నేను మనస్ఫూర్తిని చెప్తానా నిలువెత్తు బంగారు ఆ తల్లి కారణం పూర్తి సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి స్త్రీ ఎక్కడే కానీ పుట్టినింటికి మెట్టినింటికి చిన్నపాటి చెడ్డ పేరు తీసుకురాకుండా గౌరవాన్ని కీర్తి ప్రశిక్షణ తెచ్చే స్త్రీ ఆమె విద్యావంతురాల చాలా ఆమె భర్తకు కుటుంబానికి అన్ని విషయాల్లో చేదోడు వాదోడుగా ఉండగలిగిన స్త్రీ ఆమె అన్నిటికీ మించి ఆమె నిలువెత్తు బంగారని చెప్పడానికి కారణం పులివిందలలో దాదాపు పది పదహైదు సంవత్సరాలుగా ఆమె శ్రమతో ఆమె తెలివితేటలతో ఆమె ధనముతో వెయ్యి మంది పిల్లలను వెయ్యి మంది పిల్లలను అన్ని ఖర్చులు భరించి భోజనము బట్టలు చదువు ఫీజులు భరించి సొంత కళాశాల వాళ్ళ గురువు పేరుతో పెట్టి రాజశేఖర రెడ్డి గారి గురువు పేరుతో పెట్టి వెంకటప్ప వెంకటప్పయ్య గారు వెయ్యి మంది పిల్లలను చదివిస్తాం ఈ మధ్య కాలంలో మళ్ళీ విజేత యొక్క స్కూల్ ప్రారంభించిందామే మానసిక వికలాంగులు వికలాంగులను ఆ స్కూల్లో అడ్మిషన్స్ ఇస్తారు ఉచితం అంటే ఇంతమంది పిల్లలను పది పదహైదు సంవత్సరాలుగా సంపూర్ణంగా అన్ని సహకారాలు డబ్బులు పెట్టి ఖర్చులు పెట్టి సమాజంలో మంచి భవిష్యత్తులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉండే ఆమె సేవా కార్యక్రమాలను అభినందించాల్సింది పోయి ఆమె వ్యక్తిత్వాన్ని గొప్పగా మాట్లాడాల్సింది పోయి నాలుగు వందల కేజీలు బంగారు ఉండేదని చెప్పి మాట్లాడడానికి నీకు నోరు ఎట్లొస్తుంది ఆదినారాయణండి నీకు ఇప్పుడు చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రజలకు భారతకు బంగారే అవసరం లేదు ఆమె వ్యక్తిత్వమే నిలవెత్తు బంగారం మా అందరి హృదయాలల్లో ఈ జిల్లా ప్రజల యొక్క హృదయాలలో రాష్ట్ర ప్రజల యొక్క హృదయాలలో ముఖ్యంగా కడప జిల్లా యొక్క ప్రజల హృదయాలలో భారతం యొక్క స్థానం నిల్వెత్తు బంగారమే ఆయన పట్టుకొని జగను ఆమె కలిసి భారతమ్మ గారు కలిసి వివేకాందరుడిని హత్య చేసిన అంటావాను అసలుకి నీకు కొంచెమన్నా నీకు మనస్సు కానీ బుద్ధి కానీ జ్ఞానం కానీ ఉందా ఆదినారాయణ రెడ్డి గారు ఒక స్త్రీ హత్య చేసిందని నువ్వు మాట్లాడతావా అది కూడా గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండే ఒక స్త్రీని పట్టుకొని మర్యాదస్తులైన కుటుంబం నుంచి వచ్చిన ఒక మహిళను పట్టుకొని వివేకంద్రుడిని హత్య చేసింది భార్యాభర్త అని చెప్పి నువ్వు మాట్లాడతావా ఇది నోరా రా కాదా అది ఇంకా ఆయన మాట్లాడేది మాట ఏంటంటే జైలు పోతారంట ఇద్దరు జగను భారతమ్మ జైలు పోతారంట ఎందుకు పోతారయ్యా జైలుకు నాకు తెలియకడుగుతా ముప్పై సంవత్సరాలు ఫ్రాక్షన్ చేసి ముప్పై ఆరు రకాల హత్యలు చేసి బాంబులేసి దోపిడీలు దోపిడీలు కాదు బాంబులేసి దౌర్జన్యాలు చేసి చర్యకు ప్రతి చర్యలు చేసినా మీరే జైలు ప్రజాసేవ ప్రజాసేవా కార్యక్రమాలు చేసే భారతమ్మ జైలుకి పోతుందే ఇంత అపారమైనటువంటి ప్రజాభనం కలిగిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమాన్ని ప్రజలకు అందించినటువంటి అత్యున్నతమైన సీఎం జైలుకి పోతాడా నోటికి ఏదొచ్చి అది మాట్లాడడం ఇట్లా మాట్లాడడానికి ఏమి కారణం అని చెప్పి ప్రజలకు నేను చెప్పాల్సి వస్తే కన నాకు ఎప్పుడు అనిపిస్తుంది ఏ కాదులే ఇంకా ఆయన మాట్లాడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతరించిపోతాదంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతరించిపోతాదంట మూడు పార్టీ